వాలంటీర్ వ్యవస్థని ఎలాగో పతనం చేసేశారు, పంపించేశారు. ఆ వ్యవస్థ అనేది రూపుమాసిపోయింది, ఇంకా కనబడదు, అంతు లేదు, అడ్రస్ లేదు, అంతు చిక్కదు కూడా ఇంకెవరికి కూడా. వాలంటీర్ వ్యవస్థ మేబీ మరి Jagan వచ్చిన తర్వాత కూడా వస్తుందో రాదో తెలియదు. అయితే ఆయన మానసపుత్రిక మరొకటి Jagan గారిది సచివాలయ వ్యవస్థ. దాన్ని తీయలేరు కాబట్టి వాళ్ళకైతే చుక్కలు చూపిస్తున్నారట. రకరకాల సర్వేల పేరుతో సచివాలయాల్లో పనిచేసే సిబ్బందిని వాళ్ళ కొంతమందిని మార్చాల్సిన వాళ్ళకి మార్చేశారు రేషనలైజేషన్ పేరుతో. అలాగే ఏబీసీ కేటగిరీలుగా సచివాలయాల్ని చాలా వరకు డివైడ్ చేసేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి పని భారం పెంచుతున్నారు. ఒక రకంగా సచివాలయ సిబ్బందిని మానసిక క్షోభకు గురి చేస్తున్నారు అంటూ వైసీపీ వాళ్ళ తరపున ఆరోపణలు అయితే చేస్తుంది. పరిపాలనను అలాగే ప్రజలకు చేరువ చేసే లక్ష్యంతో వైసీపీ ప్రభుత్వం గతంలో అమలు చేసిన వ్యవస్థల్లో కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఎత్తేస్తుంది. అందులో భాగంగానే ఎందుకంటే కరోనా, వరదలు వంటి కష్టాల్లో సైతం విశేష సేవలు అందించి ప్రజల మన్ననలు పొందిన వాలంటీర్ వ్యవస్థను ఒక్క కలం పొడితో రద్దు చేశారు. వాస్తవానికి వాలంటీర్ల వేతనాన్ని పదివేలు పెంచుతామని చెప్పి తీసేశారు, అందరికీ తెలిసిందే. అయితే ఇక గ్రామ స్వరాజ్యం సాకారం అయ్యేలాగా ప్రజలకు వారి గుమ్మం ముంగిటినే పారదర్శకమైన మెరుగైన సేవలు అందించే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో గ్రామ సచివాలయాలు, నగరాల్లో, పట్టణాల్లో వార్డు సచివాలయాలు తీసుకొచ్చారు. రెండు మూడు గ్రామ పంచాయతీల్లోని ప్రజలకు తమకు అత్యంత చేరువగా ఏర్పడిన సచివాలయాలు ద్వారా వందలాది సేవలు అయితే అందించారట. అయితే ఇప్పుడు రకరకాలుగా వాళ్ళ మీద పని భారం అయితే పెంచుతున్నారు అనేది, ఆ సర్వే చేయండి, ఈ సర్వే చేయండి, ఇంటింటికి వెళ్ళండి, ఇంట్లో ఎవరికి ల్యాప్టాప్ ఉందో, ఎవరికి కంప్యూటర్ ఉందో, ఎవరు కరెంటు బిల్లు కడుతున్నారో, కరెంట్ లేకుండా ఎవరు ఉంటున్నారో, ఒక పూట అన్నం ఎంతమంది తింటున్నారు, రెండు పూటలు ఎంతమంది తింటున్నారు, అంతే కాదు ఎవరింట్లో ఎంతమందికి సంతానం ఉన్నారు, ఎంతమందికి ఒక్కళ్ళే పిల్లలు ఉన్నారు, ఇద్దరు, ఇలా రకరకాల సర్వేలు అనమాట వాలంటీర్లతో. ఆ సర్వేలన్నీ చేయిస్తున్నారు. అంతేకాదు ఈ పీ ఫోర్ పథకానికి సంబంధించి పంచాయతీ సిబ్బందితో పాటు వీళ్ళను కూడా ఎవరిని సచివాలయ సిబ్బందిని కూడా అనుసంధానం చేస్తున్నారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరు మార్గదర్శుల్ని వెతికే బాధ్యత కూడా పంచాయతీ కార్యదర్శితో పాటు వీళ్ళకు కూడా పెట్టారట. వీళ్ళ సహకారంతో వాళ్ళు కూడా తిరుగుతున్నారంట. ఏది నిరుపేదలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు పీ ఫోర్ పథకంలో మీరు వాళ్ళని ఆదుకోండి అనేది ఎవరు ముందుకు వస్తారు. ఏది ఏమైనా రకరకాల సర్వేల పేరుతో, రకరకాల పని భారాల పేరుతో పొమ్మన లేక పొగబెడుతున్నారు అనేది. అంటే ఒక రకంగా వీళ్ళని తీసేయట్లేదు, అలాగని ప్రశాంతంగా వీళ్ళ పని వీళ్ళు చేసుకొని ఇవ్వట్లేదు. ఇంకా వీళ్ళు ఈ బాధలు భరించలేక, ఈ సర్వేలు చేయలేక, ఈ ఉద్యోగం మాకొద్దు బాబు అని చెప్పి రాజీనామా చేసి వెళ్ళిపోవాలేమో, అప్పుడు దాకా వీళ్ళకి టార్చర్ తప్పదేమో. ఇది నేనంటున్న మాట కాదు, సచివాలయ సిబ్బంది గగ్గోలు పెడుతున్నారు.